కోడుమూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, గ్రామ పంచాయతీ నందు 2025-26 ఇంటి పన్నులు కట్టి వాళ్ళు డబ్బాలు తీసుకుపోవలెను. ఆ డబ్బాలలో తడి చెత్త, పొడి చెత్త వేసి మన ఇంటి దగ్గరకే ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేయవలసిందిగా కోడుమూరు గ్రామ పంచాయతీ, అదే సర్పంచ్, గ్రామ పంచాయతీ సర్పంచ్ మేడం ఆధ్వర్యంలో డబ్బాల పంపిణీ జరగడం వలన సర్పంచ్ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ నందు ఇంటి పన్నులు 25-26 సంవత్సరము, ఈ సంవత్సరంలో ఇంటి పన్నులు కట్టి డబ్బాలు తీసుకోవాల్సిందిగా గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఆదేశాలు జారీ చేశారు.
4826 కుళాయి నంబర్.
నాకే మీడియా మిత్రుడు
మంగమ్మ. నేను
ఫోన్‌పే చేద్దామా?